వైకాపాలో సెకండ్ లీడర్గా, జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటుగా, జగన్మోహన్ రెడ్డికి రైట్ హ్యాండ్గా వైసీపీలో ఒక వెలుగు వెలిగినటువంటి సెకండ్ లీడర్ విజయసాయి రెడ్డి గారు అయితే రేపు ఇరవై ఐదవ తారీఖున పార్టీ సభ్యత్వానికి అలాగే పార్లమెంటు సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పారు. అలాగే నన్ను ఎవరూ ఒత్తిడి చేయలేదు, నేను వేరే పార్టీలోనూ చేరను, రాజకీయాలు పూర్తిగా మానేద్దాం అనుకుంటున్నట్టు ఒక ప్రకటన అయితే విడుదల చేశారు ట్విట్టర్లో. అది కన్ఫర్మ్ కూడా చేశారు. నేను ఏ రాజకీయ పార్టీలోనూ చేరను, వేరే పదవులు ప్రయోజనాలు ఆశించి రాజీనామా చేయడం లేదు. ఈ నిర్ణయం పూర్తిగా నా వ్యక్తిగతం, ఎలాంటి ఒత్తిళ్లు లేవు, ఎవరూ ప్రభావితం చేయలేదు. నాలుగు దశాబ్దాలుగా మూడు తరాలుగా నన్ను నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉంటాను. రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చిన జగన్, నన్ను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన భారత్కి సదా కృతజ్ఞతని, జగన్కి మంచి జరగాలని కోరుకుంటున్నా. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పార్టీ రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో శక్తివంచన లేకుండా కృషి చేశా. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేశా. దాదాపు తొమ్మిదేళ్ల పాటు ప్రోత్సహించి కొండంత బలాన్ని, మనోధైర్యాన్ని ఇచ్చి తెలుగు రాష్ట్రాల్లో నాకు గుర్తింపునిచ్చిన ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు ప్రత్యేక ధన్యవాదాలు. తెదేపాతో రాజకీయంగా విభేదించా, చంద్రబాబు కుటుంబంతో వ్యక్తిగతంగా విభేదాలు లేవు. పవన్ కళ్యాణ్తో చిరకాల స్నేహం ఉంది. నా భవిష్యత్ వ్యవసాయం. సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆదరించిన రాష్ట్ర ప్రజలు, మిత్రులు, సహచరులు, పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలని విజయసాయి రెడ్డి అయితే ట్వీట్ చేశారు. రా విజయసాయిరెడ్డి రాజ్యసభ పదవీకాలం రెండు వేల ఇరవై ఎనిమిది జూన్ వరకు ఉంది. మరో మూడేళ్ల పదవీకాలం ఉండగానే ఆయన రాజీనామా ప్రకటన చేయడం వైకాపాలో అయితే ప్రస్తుతానికి ఇది ఒక ప్రకంపన అని చెప్పొచ్చు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కొంచెం షాకు అని అనొచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఎవరికైనా సరే చెప్పాలి అనుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా ఆయన వరకు వెళ్ళాలనుకుంటే ఆయన దగ్గరికి వెళ్ళలేని వారు విజయసాయి రెడ్డి గారికి ఏదైనా సరే ఆ సమస్య చెప్పి ఆయన వరకు అయితే తీసుకెళ్లేవారు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య అధికారంలో ఉన్నప్పుడు విజయసాయి రెడ్డి గారు అయితే ప్రతిదాన్ని కూడా విజయ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం, కేంద్రంలో ముఖ్యంగా కేంద్రం నుంచి కావచ్చు, ఇక్కడ రాష్ట్రంలో అలాగే కార్యకర్త స్థాయి నుంచి కూడా ఆయన అందరికీ ఆ విధంగా ఆ వారధులుగా అయితే పనిచేయడం వాస్తవం. ఇప్పుడు ప్రస్తుతానికైతే వైసీపీ ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, భారతీరెడ్డి గారు వీళ్ళందరూ దీన్ని ఆమోదిస్తారా లేదా, లేకపోతే ఈ రాత్రి ఏమైనా సముదాయిస్తారా, అవన్నీ చూడాలి.